అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా గత 3 రోజుల నుంచి మంచిర్యాల పట్టణంలో అంగరంగ వైభవంగా మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఆధ్వర్యంలో ఇక్కడ వేడుకలు అయితే ఘనంగా ప్రారంభించారు. ఈరోజు చివరి రోజు సీతారాముల కళ్యాణాన్ని నిర్వహించి ఈరోజు ఈ వేడుకలను అయితే పూర్తి చేశారు. ఇక్కడ మొత్తాన్ని చూసుకున్నట్టయితే పెద్ద ఎత్తున మహిళలు ఇక్కడ 5 నుంచి 10,000 మంది ఇక్కడ మహిళలు అయితే పాల్గొన్నారు. అయితే మొత్తం ఈ కళ్యాణం పూర్తయిన తర్వాత మహిళలకు మాత్రం ఇక్కడ నుంచి పోయే రాములోరి అక్షింతలు మాత్రం ఇక్కడ ఇస్తున్నారు. అక్షింతలు ఇస్తున్నారు. ఇక్కడ అక్షింతలకు సంబంధించిన లైన్లో పాటు ఇక్కడ రిటర్న్ గిఫ్ట్ కూడా ఇక్కడ మహిళలు ఇస్తున్నారు. మహిళలకు ప్రతి ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ మాత్రం ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. మొత్తానికి చూసుకున్నట్టయితే పెద్ద ఎత్తున ఈ వేడుకల్లో ఇక్కడ పండుగ వాతావరణం నెలకొంది. శ్రీరాముని అయోధ్యలో శ్రీరాముని ఆలయం ప్రారంభోత్సవం సందర్భంగా మొత్తానికి ఇక్కడ అంగరంగ వైభవంగా ఈ వేడుకలు అయితే కనబడుతున్నాయి. మనతో పాటు డిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ మేడం ఉన్నారు. మేడం చెప్పండి, శ్రీ అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా మంచిర్యాల పట్టణంలో గత 3 రోజులుగా మాత్రం పండుగ వాతావరణం నెలకొంది. చివరి రోజు కళ్యాణం జరిపించారు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మీ దంపతుల. ఎట్లా ఉంది ఈ మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు, దీని మీ అభిప్రాయం?
చాలా మంది శ్రీ సీతారామ కళ్యాణానికి అయోధ్య రామ మందిర ప్రతిష్ట సందర్భంగా మనం అక్కడ బాలరాముని ప్రతిష్ట జరిగిన వెంటనే ఇక్కడ కళ్యాణ మహోత్సవం జరపడం జరిగింది. అసలు మొట్టమొదటిసారి మన మంచిర్యాలలోనే శ్రీ రాముల వారికి కళ్యాణం జరిగిందని చెప్పొచ్చు అయోధ్య రామ ప్రతిష్ట తర్వాత. చాలా మంది భక్తులు ఈ 3 రోజుల పాటు ఇక్కడికి వచ్చినారు. నిన్న రాత్రి దీపోత్సవం చాలా వైభవోపేతంగా జరిగింది, కన్నుల పండుగగా. అలాగే ఈరోజు రామ కళ్యాణానికి మాత్రం కూడా మంచిర్యాల పట్టణం నుండి, నస్పూర్ పట్టణం నుండి, అలాగే మండలాల నుండి కూడా చాలా మంది ఇక్కడికి తరలి వచ్చిండ్రు. వాళ్ళందరూ కూడా స్వామివారి కళ్యాణాన్ని చూసి స్వామి కృపకు పాత్రలు కావడం జరిగింది.
మొత్తానికి మహిళలు పెద్ద ఎత్తున ఇక్కడ వచ్చారు. మీరు మహిళలకు రిటర్న్ గిఫ్ట్ కూడా ఇస్తున్నారు, దీన్ని ఎట్లా ఇస్తారు? రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారు మహిళలకు, ముఖ్య ఉద్దేశం ఏంటి?
అంటే మనం పురాణాలలో చదివినాం, చిన్నప్పటి నుండి వింటున్నాం, రామరాజ్యంలో రాముడి పాలనలో ప్రజలందరూ సుఖ సంతోషాలతోని ఆనందంగా ఉన్నారు అని చెప్పేసి మనం చిన్నప్పటి నుండి విన్నాము. అలాగే మన మంచిర్యాలలో కూడా రామరాజ్య పాలన రావాలి, ఇక్కడ ప్రజలందరూ కూడా భగవంతుని కృప వల్ల, రాముల వారి కృప వల్ల ఆనందంగా ఉండాలి, సుఖశాంతులతో ఉండాలి అని చెప్పేసి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. చాలా మంది భక్తులు ఇక్కడ పెద్ద ఎత్తున తరలి వచ్చి స్వామివారి కళ్యాణాన్ని తిలకించడం జరిగింది.
Thank you madam. మొత్తానికి చూసుకున్నట్టయితే పెద్ద ఎత్తున ఎన్నడూ లేని విధంగా ఇక్కడ మహిళలు కానీ భక్తులు కానీ పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఎన్నడూ లేని విధంగా దేశంలో రామరాజ్యం ఎలా అయితే ఉందో ఈ మంచిర్యాల నియోజకవర్గంలో ప్రజలందరూ రామరాజ్య పాలన కొనసాగేలా స్వామివారిని ఆశీస్సులు కోరామని పెద్ద ఎత్తున ఈరోజు సీతారాముల కళ్యాణానికి మాత్రం మహిళలు ఈ నియోజకవర్గం నుండి కాకుండా ఈ జిల్లాల నుండి పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇంకా వారందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో భక్తి భావంతో ఈ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దామని చెప్పి డిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ తెలిపారు. కెమెరామెన్ తిరుపతి Srinivas, A news, Mancherial boys high school ground నుండి.